కథ: పండితుడు మరియు పడవ నడిపేవాడు. అనగనగా ఒక పండితుడు ఉండేవాడు. ఆయనకు అన్ని శాస్త్రాలు తెలుసు అని చాలా గర్వం. ఒకరోజు ఆయన నది దాటడానికి ఒక చిన్న పడవ ఎక్కాడు. సమయం గడవడానికి పడవ నడిపేవాడిని చూసి తన పాండిత్యాన్ని ప్రదర్శించడం మొదలుపెట్టాడు. పండితుడు అడిగాడు, ఓయ్, నీకు ఖగోళ శాస్త్రం గురించి ఏమైనా తెలుసా? పడవవాడు, తెలీదు బాబుగారు. పండితుడు, ఛీ, అయితే నీ జీవితంలో పావలా వంతు వ్యర్థం. కాసేపటి తర్వాత మళ్ళీ అడిగాడు పండితుడు, పోనీ నీకు సాహిత్యం వ్యాకరణం ఏమన్నా తెలుసా? పడవవాడు, అవేమీ నాకు రావు స్వామి, నేను చదువుకోలేదు. పండితుడు, అయ్యో పాపం, అయితే నీ జీవితంలో సగం వ్యర్థం అన్నాడు. మళ్ళీ అడిగాడు, పోనీ నీకు దేశ చరిత్ర అయినా తెలుసా? పడవ నడిపేవాడు, తెలీదు బాబు. పండితుడు ఎగతాళిగా నవ్వుతూ, ఎంత పని జరిగింది, ఏమీ తెలియకుండా ఎలా బతుకుతున్నావు, నీ జీవితంలో ముప్పావు వంతు వ్యర్థం అన్నాడు. అంతలో అకస్మాత్తుగా నదిలో పెద్ద తుఫాను వచ్చింది. పడవ అటు ఇటు ఊగిపోతుంది. పడవలోకి నీళ్లు వేగంగా రావడం మొదలయ్యాయి. పడవ మునిగిపోయే పరిస్థితి వచ్చింది. అప్పుడు పడవ నడిపేవాడు భయంతో వణుకుతున్న పండితుని చూసి గట్టిగా అడిగాడు, అయ్యా పండిత గారు, మీకు అన్ని శాస్త్రాలు వచ్చు కదా, ఇంతకీ మీకు ఈత వచ్చా అని అడిగాడు. పండితుడు భయంతో, అయ్యో నాకు ఈత రాదు బాబు, నన్ను కాపాడు అని అరిచాడు. అప్పుడు పడవవాడు అన్నాడు, అయ్యో పాపం, నాకు శాస్త్రాలు రాకపోతే నా జీవితం ముప్పావు వంతు వ్యర్థం అన్నారు. కానీ ఈత రాకపోతే ఇప్పుడు మీ జీవితం మొత్తం వ్యర్థం గురువుగారు అని చెప్పి ఈత కొట్టుకుంటూ నది ఒడ్డుకు వెళ్ళిపోయాడు. నీతి: పుస్తక జ్ఞానం కన్నా ఆచరణ జ్ఞానం ముఖ్యం. లేదా ఎదుటివారిని ఎప్పుడూ తక్కువ అంచనా వేయకూడదు. ప్రతి ఒక్కరిలోనూ ఒక గొప్పతనం ఉంటుంది.